కల్పవృక్ష వేప గింజల నుంచి మరియు ఆయుర్వేదిక ప్రాపర్టీస్ యాడ్ చేసి తయారు చేసిన పూర్తి ఆయుర్వేదిక ప్రోడక్టు. ఇప్పుడు ఈ కల్పవృక్షాన్ని ఒక లీటరు ఒక లీటర్ నీటికి సెవెన్ ఎంఎల్ చొప్పున పోసుకోవాలి. అది ఎన్ని ఎంఎల్?
ముప్పై అండి,
ముప్పయా? ఆ ట్యాంక్ ఎన్ని లీటర్లు? ఇరవయా?
ఇరవై అండి.
ఇరవై నూట యాభై లీటర్, నూట యాభై నూట యాభై ఎంఎల్ మొత్తం ఐదు పోసారా?
నాలుగు నాలుగు సరిపోతాయి.
ఒక లీటర్ వాటరు సెవెన్ ఎంఎల్కి ఇరవై లీటర్ ట్యాంకీకి వన్ ఫార్టీ ఎంఎల్ చొప్పున కలుపుకోవాలి.
కడియం మండలం కడియపులంక.
కడియం మండలం కడియపులంక. అంతకుముందు అంతకుముందు మందు ఏమైనా కొట్టారా?
మందే
బాగా మొదలు కూడా తడవాలి. బాగా చిన్న నిదానం కొట్టండి, బాగా మొదలంతా తడపండి. ఒక పాది పాది కొట్టుకుంటే పోరాదు.
ఆ, ఏం కాదు, కవర్ అయింది, కవర్ అయింది.
కవర్ అయిపోతుంది అలా, కవర్ అయిపోతుంది.
అటు ఒకసారి అటు
అలా.
కడియపులంక కదా, కడియపులంకలో ఈ నర్సరీలో ఇప్పుడు మామిడి పెంపకానికి మేము జీవన ఎరువులతో పాటుగా దోమ, ఈ కల్పవృక్ష పురుగు మీద మరియు లార్వా మీద, గుడ్డు మీద పనిచేసి గుడ్డు దశ నుంచి రానికుండా అదుపు చేస్తుంది.
ఉమ్.
ఇది ప్రివెంటివ్ మరియు గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తుంది, క్యూర్గా పనిచేస్తుంది, మూడు రకాలుగా పనిచేస్తుంది. ఒక లీటర్కి సెవెన్ ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకోవాలి. ఇప్పుడు కడియపులంక నర్సరీలో మేము ఈ కల్పవృక్షాన్ని పిచికారం చేయటం పిచికారీ చేయడం జరుగుతుంది. ఏ పంటకైనా ఇది వాడుకోవచ్చు, అన్ని వేళల్లో వాడుకోవచ్చు. మిరప తోటలకి, పత్తికి, నర్సరీ వాళ్ళు అందరూ ఇళ్లలో మొక్కలు పెంచుకునే వాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఇది సురక్షితమైనది, హానికరమైనది కాదు. మనకి పురుగుల్ని ఆహారం తీసుకొనికుండా సహజ పద్ధతిలో చంపుతుందన్నమాట.
జీవన ఎరువులతోటి మీరు పంటలు సాగు చేసుకున్నట్లయితే మంచి ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవచ్చు. కల్పవృక్షాన్ని సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో సాగు చేసేవాళ్ళు, రసాయనిక ఎరువులతో సాగు చేసేవాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఇది మొక్కంతా బాగా తడిచే విధంగా పిచికారీ చేసుకోవాలి. సాయంత్రం పూట అయితే మంచి ఉన్నతమైన ఫలితాలను సాధించుకోవచ్చు. మొక్కంతా బాగా తడిచే విధంగా పిచికారీ చేసుకోవాలి. ఈ పురుగులన్నీ కూడా గుడ్డుని ఆకు అడుగు భాగంలో ఉంచుతాయి. వర్షం పడితే ఎలా తడుస్తుందో అలా మొక్కని తడిచే విధంగా పిచికారీ చేసుకోవాలి. ఈ కల్పవృక్షాన్ని మొట్టమొదటి నుంచి వాడుకున్నట్లయితే కనీసం యాభై శాతం నుంచి సెవెన్ శాతం ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ మనం పురుగుని రానికుండా నిరోధించుకోవచ్చు. ఇది పూర్తిగా సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో తయారు చేసింది. పదహారు ఆయుర్ ఆయుర్వేదిక వనమూలికలు మరియు వేపగింజల కషాయం నుంచి తయారు చేసి రెండింటిని కలిపి కాంబినేషన్లో తయారు చేసింది.
తీగలు వస్తుంది తీగలు.
రైతు రైతు చెప్తే నమ్ముతారు. ఇంకా మొక్క మొదటి నుంచి చివరి దాకా వర్షం పడితే ఎలా తడుపుకుంటామో అలా తడుపుకుంటే మంచి ఉన్నతమైన ఫలితాలు పొందవచ్చు. ఇక్కడ వీరికి లక్ష్మీ శ్రీ లక్ష్మీ దుర్గా నర్సరీ, కడియపులంక, కడియం మండలం. వీరికి ఇప్పుడు జీవన ఎరువులు ఇవ్వటం జరిగింది. జీవన ఎరువులు వచ్చేసి మాదొక ప్యాకేజీ మూడు వేల ఆరు వందల రూపాయలు, నాలుగు వేల రూపాయల ప్యాకేజీ. ఆ ప్యాకేజీలో పదిహేను కేజీల జీవన ఎరువులతో పాటుగా మీకు ఐదు పిచికారీ చేసుకోవటానికి చీడపీడ నియంత్రణకు మరియు ఎదుగుదల కోసం పురుగు రానికుండా కంట్రోల్ చేసుకోవడానికి మొత్తం ఐదు రకాలు ఇస్తాము. జై jivasendriya.